న్యాయబద్ధమైన డిమాండ్లని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సెర్ప్ ఉద్యోగులు గురువారం నుండి నిరవధిక సమ్మెకు దిగారు. సమ్మెలో భాగంగా Machilipatnamలోని కలెక్టరేట్ ధర్నా చౌక్ నందు నిరసన దీక్షల్ని ప్రారంభించారు. సెర్ప్ సంస్థని ప్రభుత్వ సంస్థగా గుర్తించి అందులో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కేడార్ ఫిక్స్ చేసి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లని పరిష్కరించేంత వరకు సమ్మె కొనసాగిస్తామని సెర్ప్ ఉద్యోగుల జేఏసీ ప్రతినిధి నాగమల్లేశ్వరి స్పష్టం చేశారు.
కారుణ్య నియామకాలను వెంటనే అమలు చేయాలి. పే పే స్కేల్ను వెంటనే అమలు చేయాలి. ఇరవై రెండు సంవత్సరాలకి ఇవ్వాలి. ప్రమోషన్స్ వెంటనే ఇవ్వాలి. ప్రమోషన్స్ వెంటనే అమలు చేయాలి. ఎంఎస్సిసిలకి H R policy. We want justice. We want justice. Regular చేయాలి, రెగ్యులర్ చేయాలి. సెర్ప్ ఉద్యోగులను వెంటనే అమలు చేయాలి. కారుణ్య నియామకాలను అమలు చేయాలి. పే స్కేల్ వెంటనే అమలు. మా సర్వీస్ ని అరవై రెండు సంవత్సరాలకి పెంచాలి మా సర్వీస్.
నాగమల్లేశ్వరి, ఎంఎస్సిసి అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. మా డిమాండ్, ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, మమ్మల్ని సెర్ప సంస్థల్లో చేస్తున్న సెర్ప ఎంప్లాయ్మెంట్ అందరూ కూడా ప్రభుత్వ సంస్థలుగా గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయాలని. రెండవ పాయింట్ ఏంటంటే, సంబంధించి ఎంఎస్సిసిలకు ఎప్పటి నుంచో పనిచేస్తున్న ఎంఎస్సిసిలకు హెచ్ఆర్ పాలసీ కానీ, సెర్ప సంబంధించి పే స్కేల్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు మాకు సంబంధించి సెర్పలో పనిచేస్తున్న మాకు ఎంఎస్సిసిలకు హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలని కోరడం అయినది. అన్న జగనన్న, మేము చెప్పగలిగిన పాయింట్ కూడా ఒకటే, మేము కూడా మీ చెల్లెలు లాంటి వాళ్ళమే కాబట్టి మా యొక్క ఈ విన్నపం ఆలకించవలసిందిగా సమనీయంగా కోరుకుంటున్నాం.
నా పేరు తిరుపతయ్య. నేను కృష్ణా జిల్లాలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. మేము గత ఇరవై మూడు సంవత్సరాలుగా వైఎస్ఆర్ క్రాంతి పథంలో పనిచేస్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మా సమస్యల్ని తీసుకెళ్తున్నాము. అయినా సరే ఏ విధమైన పరిష్కారం లేకపోవడం వలన ఇప్పుడు జేఏసీ పిలుపు మేరకు మా సమస్యల పరిష్కారం కొరకు మేము సమ్మెబాటు పట్టవలసి వచ్చింది. మెయిన్ అజెండా ఏంటంటే, మాకు తెలంగాణలో లాగా పే స్కేల్ ఇవ్వాలని, అలాగే సెర్ప సంస్థని గవర్నమెంట్ సంస్థగా గుర్తించాలని, అలాగే గ్రౌండ్ లెవెల్ నుంచి ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని, ఈఓకి కాకుండా వాళ్ళ పర్సనల్ అకౌంట్కి శాలరీ పే చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇప్పుడు వరకు చేస్తారని మేము చాలా వెయిట్ చేయడం జరిగింది. అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి మేము సమ్మె ద్వారా మా నిరసన తెలియజేస్తున్నాము.